ఒక ఉద్యానవనంలో ముగ్గురు రాజకుమార్తెలు కూర్చొని ఉన్నారు. వారిలో ఎవరి చేతులు ఎక్కువగా అందంగా ఉన్నాయన్న ప్రశ్న ఒక్కసారి తలెత్తింది వాళ్లకు. ఆ ముగ్గురు తన చేతులే మిగతా ఇద్దరి కంటే చాలా అందంగా ఉన్నాయని తమలో తాము అనుకొనసాగారు. అప్పుడే అక్కడికి వచ్చిన ఒక దేవకన్య బిచ్చమెత్తుకునే అమ్మాయి రూపంలో వచ్చింది. ఆ అమ్మాయి ధర్మం చేయండమ్మా అని అడిగింది. అప్పుడు ఆ రాజకన్యలు తమ తమ విలువైన దుస్తులను సర్దుకుని ముఖాలు పక్కకు తిప్పేసుకున్నారు. అక్కడ నుండి ఆ అమ్మాయి దగ్గరలో ఉన్న ఒక పూరి గుడిసె ఇల్లుకు చేరింది. ఆ పూరింట్లో ఉన్న నిరుపేద స్త్రీ ఆ అమ్మాయికి అన్నం పెట్టి మంచినీళ్లు అందించింది. మారు వేషంలో ఉన్న ఆ దేవకన్య ఆ స్త్రీని అష్ట ఐశ్వర్యాలు ఆరోగ్యాలతో వర్ధిల్లు అని ఆశీర్వదించింది. ఆ స్త్రీని ఆ అమ్మాయి అలా ఆశీర్వదించడం ఆ ముగ్గురు రాజకన్యలు చూస్తూ ఉండిపోయారు. బిచ్చగత్తె రూపంలో ఉన్న ఆ దేవకన్య తన నిజ రూపం ధరించి తన తోటి వారి సహాయపడటానికి సిద్ధంగా ఉన్న చేతులే అతి సుందరమైన చేతులు అని ఆ ముగ్గురితో చెప్పి ఆ దేవకన్య కనుమరుగైపోయింది. ఇతరులకు సహాయం పడటం వలనే సుందరం, ఆనందం, గొప్పతనం ఉన్నది. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఇతరులకు సహాయపడే మనసు, పేదవారికి దానం చేసే చేతులే గొప్పవి అని అర్థం.